జిల్లాలోని అధికారుల సహకారము, సమన్వయంతో జిల్లాను అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లగలిగానని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. బదిలీపై వెళ్తున్న ఆయనకు జిల్లా అధికారుల ఆధ్వర్యంలో ఒంగోలు రిమ్స్ ఆడిటోరియంలో ఘనంగా ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. విధి నిర్వహణలో కలెక్టర్తో తమకున్న అనుబంధాన్ని ఈ సందర్భంగా అధికారులు గుర్తు చేసుకున్నారు. భౌగోళికంగా, సామాజికంగా భిన్న పరిస్థితులు కలిగిన జిల్లాలో పనిచేసే అవకాశం తనకు దక్కిందని కలెక్టర్ అన్నారు. జిల్లాను అభివృద్ధి దిశగా తీసుకెళ్లడంలో తన వంతు ప్రయత్నం చేసినట్లు చెప్పారు. తనకు సహకరించిన ఉద్యోగులందరికీ కలెక్టర్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ మాట్లాడుతూ జిల్లాలో ఎన్నికలు విజయవంతంగా నిర్వహించడంలో పోలీస్, రెవెన్యూ, ఇతర శాఖల సమన్వయం వల్లనే సాధ్యపడిందన్నారు. అనంతరం కలెక్టర్ దినేష్ కుమార్ సాంఘిక సంక్షేమ శాఖ డైరెక్టర్ విజయకృష్ణన్ దంపతులను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో JC Gopalakrishna, ASP K Nageswararao, Markapuram sub collector Rahul Meena, DRO Srilatha, AP revenue services association నాయకులు కృష్ణమోహన్, ఎన్జీఓ సంఘం నాయకుడు శరత్, వీఆర్ఓల అసోసియేషన్ నాయకుడు ఆదిరెడ్డి, ఏపీజీఈఎఫ్ నాయకులు చిట్టిబాబు, పలువురు అధికారులు, దళిత సంఘం నాయకులు బిల్లా చెన్నయ్య పాల్గొన్నారు.
ఆ డిజాస్టర్ని ఎలా మేనేజ్ చేస్తారు, ఎలా ఫేస్ చేస్తారు, ఎలా దాన్ని మళ్ళా.
And we have put up almost 10 years, 11 years without any kind of, I mean, big complaints. And none of us found that వాళ్ళందరూ కూడా ఏదో కొట్టుకుంటున్నారు, మంచి వాళ్ళు కాదు అట్లా ఏం చెప్పడానికి అట్లీస్ట్ వాళ్ళకి ఛాన్సెస్ ఇవ్వకుండా we are able to sail through 11 years. All wonderful. So you need have that tolerance also. ఇప్పుడు చెప్పారు it's love marriage అని. సో ఓన్లీ మ్యారేజ్ వరకే లవ్, దాని తర్వాత you have to make it work. So it's not only about love marriage, every marriage does it. So same thing. ఇప్పుడు కలెక్టర్ అయిన తర్వాత he become a collector కాదు, it's only a posting. When you really want to become an administrator, you have to make it work. ఎందుకంటే it started from West Godavari కదా, West Godavari, East Godavari, Krishna, Guntur, Prakasam. So I've seen the challenges, the inadequacies in terms of manpower తక్కువ ఉంటారు, the challenges, I mean the vastness of the district, backwardness of the district, ఇదన్నీ కూడా ఒక్కొక్క జిల్లాకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో అప్పుడు I cannot say that నేను వెస్ట్ గోదావరి ఆర్ ఈస్ట్ గోదావరిలో చాలా ఈజీగా పనిచేశాను, ఇక్కడ ఎందుకు చేయలేకపోయానని we cannot crib. So we not to make it work. So we have no choices. అంతే కదా.
చేయలేదా? సో మన అందరికీ అర్థమవుతుంది కి ఒక ఆఫీసర్గా ఆయన ఎట్లా సిస్టమేటిక్గా, ఎంత డీటెయిల్డ్గా, ఎంత కాన్ఫిడెంట్గా ఆ సబ్జెక్ట్ని చదివి అంత డీటెయిల్స్ తీసుకొని పని చేయగలుగుతారు. అంటే జనరల్ అబ్జర్వర్స్ కూడా నా ముందే చెప్పేశారు, మీరు అస్సలు అనిపించట్లేదు.
సో లైక్ మేము జాయింట్ ప్రెస్ మీటింగ్స్కి వెళ్ళేవారు. సో నాకు సార్ అది అస్సలు అలవాటు లేదు సార్, కానీ మీ దగ్గర నుంచి నేను నేర్చుకుని ఏదో ఒకటి మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు సార్. ప్రతి ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చే ముందు సార్ ఒక 10 మినిట్స్ ఏం డిఆర్ఓ గారు ఏం బ్రీఫ్ నోట్ తయారు చేస్తారు. ఆ బ్రీఫ్ నోట్ డిఆర్ఓ గారికి అంటే 10 పేజీలు ఉంటాయి, కానీ అందులో కూడా ఏం డాటా ఉంది, అందులో ఏమేం క్వశ్చన్స్ రావచ్చు, అందులో ఏం క్లారిటీ ఇవ్వాలి, అది మొత్తం రాసి ఆ టేబుల్ మీద నోట్ చేసి ఏదైనా క్లారిఫికేషన్ కావాలంటే అది.
2 ఇయర్స్ అదే 26 months 22 days అని చెప్తున్నారు. So it is as a collector one కలెక్టర్షిప్గా very good tenure. So మరి అంత మంచి టెన్యూర్లో ఎటువంటి అంటే గత 2 ఇయర్స్ కంప్లీట్ అయినప్పుడు కూడా సార్తో అదే నేను అన్నాను, సార్ 2 ఇయర్స్ కంప్లీట్ అయిందంటే సార్కి 2 ఇయర్స్ అప్పుడే అయిపోయిందా అనే ఆ రోజు మాట్లాడారు పర్సనల్గా. సో ఇలాంటి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేసి ఆ ఒత్తిళ్ళన్నింటినీ తట్టుకొని ఒక జిల్లా యంత్రాంగాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడం అంటే 2 ఇయర్స్ అదే దాన్ని కొనసాగించడం అంటే అంత ఈజీ కాదు. అందులోనూ మళ్ళీ జనరల్ ఎలక్షన్ చేయడం అంటే ఇంకా కత్తి మీద సాము. యాజ్ ఏ జూనియర్ ఆఫీసర్ ఒక 4-5 విషయాలు మరి మేము సార్ నుంచి నేర్చుకోవాలి.
సన్మానించవలసిందిగా కోరుతున్నాము. Please maintain your queue, please. Please. Ongole వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
Sir.